సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే, ysr congress party సింగిల్ గానే బంపర్ మెజారిటీతో గెలుస్తారని దేశంలోని అన్ని సర్వేలు చెప్తున్నాయి. సింహము సింగిల్ గానే వస్తుంది, నక్కలే గుంపుగా వస్తాయి. అందుకే chandrababu గారు congress ని తోడు తెచ్చుకున్నారు, janasena ను తోడు తెచ్చుకున్నారు. మమతా బెనర్జీ అంట, కేజ్రీవాల్ అంట, ఫారూక్ అబ్దుల్లా అంట, హెచ్డి గౌడ అంట, ఎవరు తోడొస్తే వాళ్ళని తోడు తెచ్చుకుంది ఈ chandrababu గారు అనే నక్క. pawan kalyan గారి గురించి ఒక మాట చెప్పాలి. pawan kalyan గారు ఎవరు? pawan kalyan గారు ఒక యాక్టర్, అవునా? pawan kalyan గారి రాజకీయ సినిమాలో pawan kalyan గారు యాక్టర్ అయితే chandrababu గారు డైరెక్టర్. ఒక యాక్టర్ ఏం చేయాలి? డైరెక్టర్ చెప్పింది చేయాలి. అందుకనే pawan kalyan గారు chandrababu గారు చెప్పింది చేస్తున్నారు. ఇద్దరు ఒకటే, ఇద్దరు కలిసే ఉన్నారు, ఇద్దరు సీట్లు పంచుకుంటున్నారు. అందుకే చెప్తున్నాం, pawan kalyan గారికి ఓటేస్తే chandrababu గారికి ఓటేసినట్టే, janasena కు ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే. గుర్తుందా? pawan kalyan గారి అన్న చిరంజీవి గారు ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టాడు. ఆ తర్వాత ఏం చేశారు? ఏ congress పార్టీకైతే వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడో అదే congress పార్టీకి హోల్సేల్గా దాన్ని అమ్మేసుకున్నాడు. అన్నకి తమ్మునికి పోలికలు ఉంటాయి కదా, ఉంటాయి కదా. pawan kalyan గారు కూడా ఇప్పుడో ఎప్పుడో janasena పార్టీని హోల్సేల్గా అమ్మేస్తాడు. కాకపోతే ఈయన తెలుగుదేశం పార్టీకి అమ్మేస్తాడు, అంతే తేడా.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.